Hi hello, welcome to Maguva channel. Sadist politicians వారిని ఉద్దేశించి రేణూ దేశాయ్ ఘాటు వ్యాఖ్యలు. సినిమాలకు దూరంగా ఉంటున్న రేణూ దేశాయ్ సామాజిక సేవా కార్యక్రమాల్లో మాత్రం చురుగ్గా ఉంటున్నారు. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లల పట్ల తన గొంతు విప్పుతూ ఉంటారు. అలాగే మూగ జీవాల పట్ల ప్రేమ అభిమానాలు చూపిస్తుంటారు. అలాగే పలు సామాజిక సమస్యలపై సోషల్ మీడియా వేదికగా ఇన్స్పైరింగ్ పోస్టులు చేస్తూ ఉంటారు. తాజాగా ఈ అందాల తార సోషల్ మీడియాలో ఒక సంచలన పోస్ట్ పెట్టారు. అందులో ఆమె రాజకీయ నాయకులను ఘాటుగా విమర్శించారు. స్టుపిడ్ పొలిటీషియన్స్ అంటూ రేణూ దేశాయ్ షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారింది. వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్లోని సరిస్కా టైగర్ రిజర్వ్లో మైనింగ్ చేయాలని కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నిస్తున్నారట. అందుకు ప్రభుత్వం కూడా వత్తాసు పలుకుతుందట. ఈ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఒకప్పుడు 3 పులులు మాత్రమే ఉండేవట. ఇప్పుడు వాటి సంఖ్య 50కు పైగా చేరిందట. అలాంటి చోట మైనింగ్ను చేపట్టి మూగజీవులను ఎక్కడికి తరిమివేస్తారు లేదా చంపివేస్తారా అంటూ జంతు ప్రేమికులు ఆందోళనలు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే రేణూ దేశాయ్ కూడా ఇదే అంశంపై కొంచెం ఘాటుగా స్పందించారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో ఒక పోస్టు పెట్టారు. ఈ రాజకీయ నాయకులను చూస్తుంటే నిజంగా స్టూపిడ్ అనిపిస్తుంది. చివరకు వన్య మృగాలను చంపే వరకు కూడా వీళ్ళు ఆగేలా కనిపించడం లేదు. చివరి చెట్టును నరికే వరకు నిద్రపోయేలా కనిపించడం లేదు. ఆ పొలిటీషియన్లకు కూడా కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉన్నారని తెలియదా? వారు కూడా ఇదే భూమి మీద జీవించాల్సి ఉంటుందన్న విషయం అర్థం కావటం లేదా అని ఘాటుగా రియాక్ట్ అయ్యారు రేణూ దేశాయ్. ప్రస్తుతం ఈ నటి షేర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సినీ అభిమానులు, నెటిజన్లు రేణూ దేశాయ్కు మద్దతుగా నిలుస్తూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.